పెరట్లో పండినదానికంటే పక్కింటివాడి తోటలో కోసిన పనసకాయ రుచెక్కువ అని కొందరు దొంగతనాలకు పాల్పడుతుంటారు. అలా ఓ వ్యక్తి పనసకాయ దొంగతనం చేయాలని ప్రయత్నించాడు. ఎవరూ లేని సమయం చూసి ఓ చోట పనస చెట్టు నిండా కాయలు కనిపించడంతో క్షణం ఆలోచించకుండా చెట్టెక్కేశాడు. రెండు పనసకాయలు కోశాడు. మరికొన్ని కాయలు కోద్దామని ప్రయత్నిస్తున్న అతనికి ఊహించని షాక్ తగిలింది. దెబ్బకు గజగజా వణుకుతూ చెట్టుపైన నానా అవస్థలు పడ్డాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. ఓ వ్యక్తి ఎక్కడికో వెళ్తుండగా ఓ తోటలో చెట్టు నిండా పనసకాయలు కనిపించాయి. చుట్టూ పరిశీలించాడు. ఎవరూ కనిపించలేదు. అంతే, ఆ పనసకాయల్ని ఓ పట్టు పట్టాల్సిందే అనుకున్నాడు. క్షణం ఆలోచించకుండా చెట్టెక్కేశాడు. చకచకా రెండు పనసకాయలు కోశాడు. మరికొన్ని కాయలు కోద్దామని ప్రయత్నిస్తుండగా ఊహించని షాక్ తగిలింది అతనికి. ఎక్కడి నుంచి వచ్చిందో కానీ ఓ పెద్ద నాగుపాము వేగంగా చెట్టుపైకి వెళ్లి పనసకాయలు కోస్తున్న అతని కాళ్లను చుట్టేసింది. ఊహించని ఈ పరిణామానికి అతను గజగజా వణికిపోయాడు. ఆ పాము ఎక్కడ తనను కాటేస్తుందోనని భయపడ్డాడు. ఆ పాము నుంచి తప్పించుకునేందుకు తీవ్రంగా యత్నించాడు. అయితే ఆ పాము అతన్ని వదల్లేదు. ఈ వీడియో ఇంతవరకే ఉండటంతో తర్వాత ఏం జరిగిందనేది తెలియరాలేదు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో పాతదే అయినా మరోసారి వైరల్ అవుతోంది. ఈ వీడియోపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. దొంగకి పాము బాగా బుద్ధి చెప్పిందని కొందరు, పరాయి సొమ్ముపై ఆశపడితే ఇలాగే ఉంటుందని కొందరు కామెంట్లు చేశారు. ఈ వీడియోని దాదాపు 7 లక్షల మందికి పైగా వీక్షించారు. 5,000 మందికి పైగా లైక్ చేశారు.